హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను కందిపప్పుతోని. దీనికోసం ఒక కప్పు వరకు కందిపప్పును అయితే తీసుకొని బాగా కడిగేసుకొని ఒక గంట పాటు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఈ విధంగా అయితే చక్కగా నానిపోతుంది, పప్పు కూడా త్వరగా ఉడికిపోతుంది. ఇలా నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లోకి అయితే వేసేసుకుంటున్నాను. కనీసం మీకు టైం లేకపోతే అరగంట సేపు అన్న నానబెట్టుకోండి, పప్పు అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం నానబెట్టుకున్న వాటర్తో సహా పప్పు మొత్తాన్ని కూడా కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. కుక్కర్ యూజ్ చేయని వాళ్ళైతే నార్మల్గా వేసుకున్నా కూడా పర్లేదండి. పాతకాలంలో మన అమ్మలు అమ్మమ్మలు అందరూ కూడా కుక్కర్ లేనప్పుడు చక్కగా నానబెట్టుకొని వండేవాళ్ళు, అందుకే పప్పు అనేది అంత టేస్టీగా ఉండేది. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు వాటర్ అయితే పడతాయండి. ఇది కొలత, ఆ కొలత ప్రకారంగా వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత నేనైతే మామిడికాయ పప్పు అని చెప్పాను కదా, పుల్లటి మామిడికాయ ఒకటైతే తీసుకున్నాను, ఫుల్ మామిడికాయ. ఆ మామిడికాయ మొత్తాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా తరుక్కొని వేసుకోవాలి. ఒక పది పచ్చిమిర్చిని కూడా మీ ఘాటు తగ్గట్టు వేసుకోండి. మామిడికాయ పప్పులోని కారం కన్నా కూడా కూర కారం కన్నా కూడా ఇలా పచ్చిమిర్చి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది చూడటానికి. ఇలా అంతా వేసుకున్న తర్వాత పప్పు అనేది పొంగకుండా ఒక టేబుల్ స్పూన్ వరకు కొద్దిగా ఆయిల్ వేయండి. పప్పు అనేది అస్సలు పొంగదు. చాలామంది అలా ఆయిల్ వేయకపోవటం వల్ల పప్పు అంతా పొంగి స్టవ్ అంతా ఖరాబ్ అవుతుంది కదా, అలా కాకుండా ఉంటుంది. విజిల్ పెట్టుకొని ఒక విజిల్ అనేది హై ఫ్లేమ్లో రానివ్వండి, మిగతా రెండు లో ఫ్లేమ్లో రానివ్వండి. పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, పూర్తిగా విజిల్ పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత అనేది ఓపెన్ చేయండి. ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో కదా. ఇలా నానబెట్టుకోవటం వలన టేస్ట్కి టేస్ట్ త్వరగా కూడా ఉడికిపోతుంది. ఆ తర్వాత దీంట్లోని మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కల్లు నొప్పుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొద్దిగా పసుపుని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇక్కడ ఒక కూరకారం అనేది కొంచెం చూసి వేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టు. నేనైతే కలర్ కోసం ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, కలర్ కోసం మాత్రమే వేసాను నేనైతే. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం పప్పు అనేది అసలు ఏ మాత్రం కూడా మెదపనవసరం లేదు, అంత సాఫ్ట్గా అయితే అయిపోయింది, అంత మెత్తగా ఉడికిపోయిందండి నానబెట్టుకోవటం వలన. ఇంకా వేరే ఒక బౌల్లోకి కొద్దిగా ఆయిల్ అయితే పోపు కోసం వేసుకుంటున్నాను. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత దీంట్లోని ఒక నాలుగైదు ఎండుమిర్చిని అయితే ఈ విధంగా తుంచి వేసుకుంటున్నాను. పప్పులో చాలామంది ఎండుమిర్చి అనేది ఇష్టంగా తింటారు కాబట్టి మా ఇంట్లో కూడా మా మేము కూడా చాలా ఇష్టంగా తింటాము, అందుకనే కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఎండుమిర్చి కాస్త దోరగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కూడా వేసుకొని బాగా అయితే వేపుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా వేపుకోవాలండి దోరగా. ఇలా వేగిన తర్వాత పప్పు చేస్తున్నామంటే ఇంగువ అనేది కంపల్సరీ, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు. అసలు ఇంగువ వేస్తే టేస్టే మారిపోతుందండి పప్పుది, అంత బాగుంటుంది. ఇంగువ వేసిన వెంటనే వెల్లుల్లిపాయను కూడా కచ్చాబద్దాగా దంచుకొని వేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయితే అవనిద్దాము, వెల్లుల్లిపాయ అనేది కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. చాలామంది ఉల్లిపాయ వేసుకోరు, పప్పులో ఉల్లిపాయ అంటే మాకు చాలా ఇష్టం అండి. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కింద కామెంట్ చేయండి. ఆ తర్వాత దీంట్లోనే రెండు రెబ్బల లేత కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఉల్లిపాయ అనేది మరీ సాఫ్ట్గా అస్సలు అవ్వకూడదండి, కొంచెం తగులుతూ ఉంటేనే పంట కింద పడ్డప్పుడు చాలా బాగుంటుంది. కొంతమంది ఇష్టపడరు, కానీ కొంతమందికి చాలా నచ్చుతుంది. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి ఆనియన్ అనేది. ఇంకా దీంట్లో మనం అన్నీ కలిపి పెట్టుకున్నటువంటి పప్పునైతే వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పునైతే వేసేసి సరిపడా కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాము. మరీ గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. తాలింపు అంతా బాగా కలిసేలాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించి ఇంకా దించేసుకుంటే అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పప్పు తాలింపు అయితే వేసుకోవాలి. అసలు దీంట్లో టేస్ట్ ఏమన్నా ఉంది అంటే తాలింపేనండి. ఇది కాసేపటికి కొంచెం గట్టి పడిపోతుంది. ఈ మాత్రం లూజ్ ఉంటేనే మనం తినే టయానికి కొంచెం గట్టి పడుతూ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, అలా ఎండుమిర్చి వేసుకొని కొంచెం